వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ మహా మహాశివరాత్రి శుభాకాంక్షలు మమ్మీ హాయ్ అప్పు హాయ్ మా మమ్మీ తీసుకొని వచ్చింది ఇంటి దగ్గర నుంచి ఆత్మధాకు పూర్తిగా యాక్చువల్గా శారీ కడుతుంది దాని తర్వాత నేను కట్టుకుంటాను అనమాట అండ్ మేము ఈరోజు అర్ధనారేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము ఆబ్వియస్లీ ఇది శివరాత్రి అయిపోయిన తర్వాత నా అప్లోడ్ అవుతుంది ఎందుకంటే నా నాకు బద్ధకం ఎక్కువ కాబట్టి ఎడిటింగ్కి స్టేక్ యూన్ గైస్ ఎంతమంది ఉంటారు ఎట్లా పోతున్నాం ఎట్లా వస్తాం ఎప్పుడు వస్తాం ఎప్పుడు పోతాం అని అన్ని ప్రసాదం నేను ఆల్రెడీ స్ట్రైట్నింగ్ చేసుకున్నా సో స్ట్రేట్నింగ్ చేసేది కూడా నేను తీద్దాం అనుకున్నా కానీ అది కొంచెం ల్యాగ్ అందుకే తీసేసిన అంటే వీడియో తీయలేదు నేను రెడీ అయ్యేది కూడా మీకు చూపిస్తాయి అస్తే కష్టాలి మంచిగుందా ఏమో నాకు నచ్చా ఏమైనా నచ్చుతాయి చాలా సేపు అయింది గైస్ నా శారీ కట్టడానికి మాత్రమే అన్ఫార్చునేట్లీ వేరే చైన్ వేసుకుందాం అనుకున్నా కానీ అది నేను మా అక్క వాళ్ళు ఇంట్లో మర్చిపోయచ్చు కాబట్టి ఈ చైన్ सनस्क्रीन वाइप्स मैं शो यू बैक टू यू कैन पुल दिस बेटा सनस्क्रीन சின்ன እንደముందా బైట్ ఉంది బాబా మొత్తం మాలిన్ చేయను ఫస్ట్ స్ట్రెయిటనింగ్ చేసుకొని రెడీ అయితా దాని దగ్గర రెడీ అయిన తర్వాత మళ్ళీ స్ట్రైట్నింగ్ చేసుకుంటాం దిస్ ఇస్ మై శారీ అండ్ వన్ ఈజ్ కుర్తీ శారీ మా మమ్మీ ఇంకా రెడీ అవుతుంది ఎందుకంటే మా మమ్మల్ని సేపు రెడీ చేసింది కాబట్టి అందులో మేము ఫొటోస్ దిగుతున్నాం వెళ్తున్నారు మీరు వెళ్తున్నాను అంట టెంపుల్కి వెళ్తాను అన్న గుడికి వెళ్తున్నాను నేను గుడికి వెళ్తున్నాను టెంపుల్ టెంపుల్ టెంపుల్కి వెళ్తున్నాను అంటావా టెంపుల్ పోతున్నా అనవా అనవా టెంపుల్కి పోతున్నా పోతున్నాం పోతున్నాం నాకు ఒక గన్న అన్నం కాచేసి అన్న మంచి పోతా నాకు ఒక గన్నెత్తా మా అంతైతే అన్ని వంకలు పెడతది పోతున్నాం ఎందుకు బెదిరి ఎందుకు బెదిరిస్తున్నాం మనం ఇప్పుడు మనం ఎడిగొతున్నాం శివన్ టెంపుల్ మనం చెప్పేదిరియాకు వాళ్ళందరినీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఓకే చెప్పేది పోతున్నాం అన్న టెంపుల్ కి పోతున్నాం ఏ టెంపుల్ శివన్ టెంపుల్ కి తెలియదు కదా ఏ టెంపుల్ కి పోతున్నాం శివన్ టెంపుల్ కదా అర్ధనారేశ్వరి టెంపుల్ అర్ధనారేశ్వరి టెంపుల్ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు మనం శివరాత్రి ఎందుకు శివరాత్రి

అన్నమ్మ మిదర్ అన్నే కూడా హెల్ప్ చేయండి కన్ షూర్ాత్రికి జాగారం ఉంటారు జాగారం ఉంటాం రాత్రి సాహంద్రం అయితే గుడువేచి పండ్లు లైటింగ్ అన్న నా యూట్యూబ్ ఛానల్ పేరు తెలుసా నీకు మమత నేతా అమ్మయ్యా బట్కి నా యూట్యూబ్ లో ఇంకా మన ఉన్నారు సబ్‌స్క్రైబర్స్ ఎంతమంది ఓకే గెస్ టూ ల్యాక్స్ టూ ల్యాక్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్ మా అన్నయ్య చెప్పినందుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని గైస్ ప్లీజ్ వన్ ల్యాక్ థర్టీ త్రీ చేంజ్ టూ లాక్స్ రీచ్ అవుతుంది అట్ల శివిరా త్రిపూట మా అన్న నోట మంచి మాట వావ్ రైమింగ్ రా ఇంకా నీడ వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో ది బెస్ట్ టైమింగ్ చేశారు ఓకే గాయస్ ఇంత కంటెంట్ మానిస్తాడని నేను అనుకోలే థాంక్ యూ థాంక్ యూ ఏం చెప్పగలను ఇంతకన్నా మేము మెట్రో దగ్గరికి వచ్చేసాం ఇప్పుడు మెట్రో ఎక్కాక మళ్ళా వీడియో స్టార్ట్ ఓకే బై ఫ్రెండ్స్ బై ఫ్రెండ్స్ బర్గర్ కావాలన్నా బర్గర్ ఇప్పుడు తినొచ్చు టెంపుల్ కి వెళ్ళొచ్చాక తినాలి టెంపుల్ కి వెళ్ళొచ్చాక తినొచ్చా అంటే రేప్ రేప్ యా ఓన్లీ ఫ్రూట్స్ ఓకే

శివరాత్రి రోజు ఏ ప్రసాదం ఇష్టమో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి అండ్ మేము మాకు అసలు ప్రసాదం దొరుకుతా దొరుకుతా కూడా డౌట్ అన్న నేను ఎట్లా మంచి ఇప్పుడు నిజంగా చెప్పు నేను మా మమ్మీ ఫ్రెండ్స్ మా మమ్మీ మాట్లాడే ఫ్రెండ్స్ కెమెరా ఆన్ చేసి మా మమ్మీ మాట్లాడే ఫ్రెండ్స్ కెమెరా ఆఫ్ చేసి ఒడుతూనే ఉండేది ఫ్రెండ్స్ ఒడుతా కుక్కనా కుక్కనే కదా ఒడానికి మమ్మీ ఇది పెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది సార్ బైక్ సరే మాట్లాడుకుంటామే అది ఓకే ఫ్రెండ్స్ నేను మా అన్నయ్య మాత్రం ఇద్దరమే ఇస్తాం కంటెంట్ వాడేస్తాం వాడేస్తాం వీడియో స్టార్ట్ చేసి నన్ను అడుగుతుండే ఏం చెప్పాలని

ఓకే ఫ్రెండ్స్ విద్రోసి ఫ్రెండ్స్ నాకు కొద్దిసేపు ఇప్పుడు ఎనిదిరొస్తే నువ్వు టెంపుల్ ఇంటికి ఎప్పుడు వస్తావు ఎట్లా వస్తావు ఓ అన్నయ్యా అన్న రావాలా కైకవాశ్రం మీ హాసియన్ నెక్స్ట్ అన్నీ కూడా ఎవరికైనా వచ్చింటే చెప్పండి అంటే మనకు వచ్చింది మెట్రో తినాక మళ్ళీ స్టార్ట్ చేసాం మేము ఇప్పుడు హైటెక్ సిటీకి వచ్చేసాము ఎందుకు అట్లా బిగుసుకుంటారు కెమెరా తీసుకున్నాం ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్లీ డన్ దర్శనం అయిపోయింది ప్రసాదం అసలు బొట్టే చాలా మొత్తం దర్శనం అంతా లోపల నుంచి బయటకు వచ్చాక బొట్టు దొరికింది ఇంకా ప్రసాదం నో ప్రసాదం ఓన్లీ కూడా చాలా ట్రాఫిక్ చాలా అంటే చాలా సక్సెస్ఫుల్లీ అయిపోయింది ఇప్పుడు మేము మెట్రోకి వెళ్తున్నాం మళ్ళీ ఇంటికి వెళ్ళి మధ్యలో పానీపూరి తినేసాం కొంచెం కడుపులో